ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా రుణమాఫీ చేయలేదంటూ నిజామాబాద్ లో బీఆర్ఎస్ ఆందోళన చేపట్టింది. బాల్కొండ ఎమ్మెల్యే Vemula Prashanth Reddy అక్కడి రైతులను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
లక్షలకి వెళ్ళారు. 44 లక్షల మందికి 2 లక్షల లోపు రుణమాఫీ వేయాలంటే 40,000 కోట్లు కావాలి. దాన్ని ఏం చేసిందో 31 లక్షలకు తక్కువ చేసిండు. 31 కోట్ల, 31,000 కోట్ల, 40,000 కోట్లు కావాల్సి ఉంటే 31,000 కోట్లకు తక్కువ చేసిండు. బడ్జెట్లోనేమో 25,000 కోట్లు పెట్టిండు. ఇక 44 లక్షల మంది ఉన్నారు కదా, ఏం చేయాలని అర్థం కాక మొత్తం 40,000 కోట్లు కావాల్సింది ఇప్పుడు లాస్ట్కు నిన్న 15 ఆగస్టు చేసింది ఎంత అంటే 22 లక్షల మందికి 17,900 కోట్లు వేసిండు. 40,000 కోట్లు వేయాల్సి ఉంటే 17,900 కోట్లు చేసిండు. చేసి మొత్తం రుణమాఫీ అయిపోయింది అంటుండు. ఎవరికన్నా రానోళ్ళు ఉంటేనట కలెక్టర్ ఆఫీస్ పోవాలన్నట, ఆడ కౌంటర్లు పెడతారట, ఆడికి మనం పేపర్లు పట్టుకొని తిరగాలన్నట. ఇది రాష్ట్రం సంగతి. మన జిల్లా సంగతి నిజామాబాద్ కామా అంటే ఎంతమంది రాలేదు రాష్ట్రంలో? 22 లక్షల మందికి ఇంకా రుణమాఫీ రాలే. 22 లక్షల మందికి ఇంకా రాలే రుణమాఫీ. 44 లక్షల్లో 22 లక్షల మందికి అయింది, ఇంకా 22 లక్షల మందికి కాలే. ఇక మన నిజామాబాద్ జిల్లా వేసుకుంటే 3,70,000, 3,79,000 మందికి లోన్లు వేసుకున్నారు. కుటుంబానికి ఒకటి ఒకటి చొప్పున లెక్కనే నిజామాబాద్ కామారెడ్డి రెండు కలిస్తే 3,79,000 మంది తీసుకున్నారు. అంతమందికి మాఫీ వేయాలి. ఇప్పుడు ఇది వేసింది ఎంత అంటే 1,75,000 మందికి వేసింది. ఇంకా 2,04,000 మంది చేయాలి మన నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలనే. ఇంకా 2,04,000 మంది చేయాలి. ఎన్ని పైసలు అంటే వారు చేసింది 1,281 కోట్లు మొత్తం నిజామాబాద్ కామారెడ్డి జిల్లాల. దానికే సంకలు గుద్దుకుంటున్నారు ఇక్కడ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. ట్రాక్టర్ ర్యాలీలు పెడుతున్నారు. ఇంకా 2,04,000 మంది చేయాలి.